బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రముఖ చిత్రకారుడిగా, అదేవిధంగా ఫోటోగ్రాఫర్గా గత మూడు దశాబ్దాలుగా నంద్యాలలో విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్న వ్యక్తి, మన అనేక రకాలైనటువంటి సామాజిక అంశాల మీద, సమకాలీన సమస్యల మీద తన కుంచెతో అనేక సమస్యల్ని చిత్రకారుడిగా సమాజాన్ని చైతన్యపరిచే కార్యక్రమంలో కోటేష్ కృషి ప్రశంసించదగింది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కళారత్న హంస పురస్కారం కూడా ఇచ్చి వారిని గౌరవించడం జరిగింది. మొత్తం వీరి చిత్రాలు దేశంలో, రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచాయి.
స్టార్ట్ చేయకముందు జాయిన్ అవుతాం. కానీ కానీ స్టార్ట్ చేయి, వచ్చేస్తాను.
చింతలపల్లె కోటేష్ ప్రముఖ చిత్రకారుడు, మన నంద్యాల వాసి కావడం మన గర్వకారణం. ఈ లయన్స్ క్లబ్ నంద్యాల తరపున ఈరోజు ఈ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ పురస్కారాన్ని వారికి అందించడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినం సందర్భంగా ప్రముఖ నంద్యాల ప్రముఖ చిత్రకారుడు మరియు ఫోటోగ్రాఫర్ అయినటువంటి శ్రీ కోటేష్ గారిని మేము సన్మానించడం జరిగింది. కళ, చిత్రకళ అనేది చాలా అరుదైన విషయము. దాంట్లో ఆయన ఆరితేరారు. అది తను ఎప్పటి నుంచో మాకు తెలిసిన మనిషే. వాళ్ళ నాయన గుర్రప్ప కానీ, వాళ్ళ బ్రదర్ సుధాకర్ కానీ, ఇలాంటి దేవుడు ఆయనకు ఒక మంచి కళనిచ్చాడు, చిత్రకళ. దాన్ని మనం సన్మానించుకోవడం మన ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. లయన్స్ క్లబ్ తరపున డాక్టర్ రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన సన్మానిస్తున్నాము. మేము చాలా చాలా సంతోషంగా ఉంది.